అందరికీ నమస్కారం మిత్రులారా వినాయక చవితి శుభాకాంక్షలు ఒకరోజు ముందు వచ్చేస్తున్నా ప్రాబ్లం లేదు వినాయక చవితికి ఒక ప్రాశస్తం ఉంది నేను పురాణాలకు వెళ్ళట్లేదు ప్రతి పండక్కి ఒక స్పెషల్ ఉంటుంది ఏదో ఒక ప్రసాదము లేకపోతే పూలు లేకపోతే ఇంకా దాన్ని చేసేటువంటి ప్రక్రియలు ఏదో ఉంటాయి వినాయక చవితి స్పెషల్ ఏంటి పత్రి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇరవై ఒక్క రకాల ఆకుల్ని వాడతారు ఆకులు కూడా ఎన్నో ఉన్నాయి చాలా ఆకులు పూలు చాలా ఉన్నాయి కానీ స్పెసిఫిక్ గా ఒక ఇరవై ఒక్క రకాలు మాత్రమే సెలెక్ట్ చేస్తారు ఎందుకు సెలెక్ట్ చేస్తారు అవి అవి మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేస్తారు మిగతా చాలా ఉన్నాయి కదా వాటిని వాడితే ఏమవుతుంది ఈ సీజన్లో వచ్చే అన్ని జబ్బులకి సమాధానం దొరుకుతుంది వర్షాకాలం ఆల్రెడీ భద్రపద మాసం వైరస్లు బ్యాక్టీరియాలు ఇవంతా పెట్టేకి పోతూ మనం ఆల్రెడీ వీడియోలు చేస్తూనే ఉన్నాం కదా దాని మీద ఈ ఈ సీజన్లో ఇమ్యూనిటీ ఎలా పెంచుకోవాలి రెసిస్టెన్స్ ఎలా పెంచుకోవాలని చెప్పి చేస్తున్నాం కదా ఒక్కొక్క వీడియోలు మనం చేసినటువంటి ఇరవై ఒక్క వీడియోతో ఈక్వల్గా పనిచేస్తుంది ఈ ఒక్క వీడియో ఎందుకంటే ఇరవై యొక్క మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి పదార్థాల గురించి మనం తెలుసుకోబోతున్నాం ఓన్లీ పూజ చేసి ఏదో పుణ్యము పురుషార్థం వస్తుంది అది వేరే విషయం పక్కన పెడితే ప్రతి ఒక్క దాంట్లో మన పెద్దవాళ్ళు క్రియేట్ చేసిన దాంట్లో ఆరోగ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఆ పత్రిలో వాడేటువంటి ఆకుల్ని మనం తీసుకొని వస్తే అవి తుంచిన తర్వాత చెట్టు మీద నుంచి తుంచిన తర్వాత కూడా రెండు గంటల వరకు ఆక్సిజన్ ఇస్తాయి అంత స్పెషల్ ఉంటాయి అవి అలాగే వాటిని ఇంట్లో ఉంచుకుంటే తడి ఆరనంత వరకు అంటే అవి ఎండిపోనంత వరకు మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో ఉండేటువంటి బ్యాక్టీరియాలని వైరస్ల్ని క్లియర్ చేస్తాయి అలాగే ఉన్నటువంటి గాలిని శుద్ధి చేస్తాయి ఎటువంటి విషవాయువుల్లో ఉన్నా అలాగే ఇన్ఫెక్టివ్ ఏజెంట్స్ లాంటివి ఏమి ఉన్నా వాటిని క్లియర్ చేసేటువంటి కెపాసిటీ పెట్టుకుంది అందుకే తొమ్మిది రోజులు చెప్తారు తొమ్మిది రోజులు ఇంట్లో ఉంచి పూజ చేయండి అని చెప్తారు వాటి ఎఫెక్ట్ పెరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఒక్కొక్కటి విడివిడిగా ఉన్నప్పుడు ఉండేటువంటి ఎఫెక్ట్ కన్నా ఇరవై ఒక్కటి ఒక్క దగ్గరకు వస్తే వచ్చేటువంటి పవర్ ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి అక్కడికి పోయి జస్ట్ దండం పెట్టుకొని వస్తే చాలు మీరు దాన్ని పీలుస్తారు గాలి పీలుస్తారు ఇంకొకటి చెప్పనా ఈ హెబ్స్ ఏవైతే సెలెక్ట్ చేశారో అవి నూరి కషాయాలు చేసి లేకపోతే పేస్ట్ చేసి తీసుకునే తీసుకుంటే ఎలా పనిచేస్తాయో ఇంకా ఏంటంటే వీటిని ముట్టుకుంటే కూడా మీకు మెడిసిన్ బెనిఫిట్స్ వస్తాయి జస్ట్ ముట్టుకుంటే చర్మం ద్వారా దాంట్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు బాడీలోకి చేరతాయి దాన్ని పీల్చడం ద్వారా ఆ వచ్చేటువంటి ఆ వేపర్స్ మన కంటిలో కంటికి ఎక్స్పోజ్ కావడము నాలికకి తగలడము అలాగే చెమట పట్టినటువంటి మీ స్కిన్ మీద పడ్డం వల్ల దాంట్లో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ మీ బాడీకి వస్తాయి అద్భుతం ఉంది కదా అవి ఏంటో తెలుసుకుందాం మళ్ళీ వీడియో పెద్దది పది మీకే బోరు కొట్టేస్తా ఇరవై ఒక్కటి షార్ట్ కట్లో చెప్పడానికి ట్రై చేస్తాను నేను దీంట్లో ఫస్ట్ది మాచి పత్రం అంటారు మాచిపత్రి అని చెప్పి దొరుకుతుంది ఈ మాచిపత్రి దేని పనిచేస్తుంది అంటే ఈ సీజన్లో మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి ప్రాబ్లము దదులు అంటే ఈ అలర్జిక్ స్కిన్ ర్యాషెస్ ఎక్కువ రావడం ఒకటి ప్లస్ దానికి తోడు రెడ్ రెడ్ స్పాట్స్ రావడం ఒకటి ఎందుకు ఎందుకు వస్తాయో తెలియదు ఎందుకు పోతాయో తెలియదు అలర్జీ ఉంటుంది ఇది ఒకటి తలనొప్పి హెడేక్ హెడేక్ చాలా బాగా పనిచేస్తుంది అది అలాగే వాతం బాగా పెరుగుతూ ఉంటుంది జనరలైజ్డ్ బాడీ పెయిన్స్ ఉంటాయి స్పెసిఫిక్గా మీకు ఆర్థరైటిస్ అని స్పాండిలైటిస్ అని ఇటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా జనరల్గా బాడీ పెయిన్స్ బాగా ఎక్కువ ఉంటాయి ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది కళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఎటువంటి అంటే ఈ క్యాట్రక్ కావచ్చు గ్లూకోమా కావచ్చు ఇటువంటిది ఏదైనా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే వాటికి చాలా బాగా పనిచేస్తుంది వాటిని ప్రివెంట్ చేస్తుంది రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది మాచి తీసుకొని కంటి మీద పెట్టుకోవాలంటారు కంటి మీద పెట్టుకొని కనీసం ఒక టూ మినిట్స్ కానీ ఉండగలిగితే దీని ఎఫెక్ట్ చాలా బాగుంటుంది అని చెప్తే తడి చేసి పెట్టుకోవాలంటారు సరే అది మామూలుగా మనం మెడిసిన్ తీసుకున్నాడు కానీ ఇది పూజలో ఉండేది ఓకేనా రెండోది బృహతీపత్రము పత్రము అంటారు అంటే వాకుడాకు వాకుడు చెట్టు ఉంటుంది కదా దాని ఆకు అనమాటది ఇది తీసుకుంటే ఈ సీజన్లో మనకు ఈ ఇన్ఫెక్షన్ వల్ల త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి కదా సోర్ త్రోట్ ఉండడం తగ్గుండడము జలుబు జ్వరము అజీర్ణము వీటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది మూత్రాశయానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్కి ఇది అద్భుతంగా పనిచేస్తుంది యాక్చువల్గా దీన్ని దంతధామనం చేయడానికి వాడతారు అంటే పళ్ళు దొంగకునే దానికి చాలా బాగా పనిచేస్తుంది అంటే చిగుళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా బాగా పనిచేస్తూ ఉంటుంది అలాగే మూడోది బిలవ పత్రం బిలవ అంటే మారేడు చెట్టు తెలిసిందే కదా ఈ మారేడు చెట్టు స్పిరిచువల్గా ఎంత ప్రశస్తమైందో హెల్త్ పరంగా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఎందుకంటే ఈ సీజన్లో మనకు వచ్చేటేంటి ఎంట్రోకోలైటిస్ అంటే ఎక్కువ ఈ మోషన్స్ లూజ్ మోషన్స్ ఎక్కువ కావడము జిగట విరేచనాలు రావడము ఇటువంటి అలాగే కామెర్లు ఈ లివర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడిపోయి కామెర్లు ఎక్కువ ఉండడం ఒకటి అలాగే ముక్కు ఈ సైనస్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది ఇటువంటి వాటికి ఇది చాలా బాగా పనిచేస్తుంది ముఖ్యంగా శరీర దుర్గంధం అంటారు బాడీ నుంచి స్మెల్ ఒకటి వస్తూ ఉంటుంది చూసారా దానికి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది తర్వాత నాలుగోది దుర్వాయుయగ్మం అంటారు అంటే గరిక గరికని గడ్డి లెక్క ఉంటుంది మామూలు గడ్డి కాదండి అది స్పెషల్గా ఉంటుంది గరిక దాన్ని తీసుకొస్తే గరిక మీకు తెలుసా దాన్ని మీరు జ్యూస్ చేసి తీసుకుంటే ఈవెన్ క్యాన్సర్స్ కూడా కంట్రోల్ వస్తాయి గ్యాస్టిక్ క్యాన్సర్స్ కోలాన్ క్యాన్సర్స్ వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది ఇది యాక్చువల్గా గాయాలు ఎక్కడైనా తగిలే అనుకోండి దానికి గరికని తీసి పేస్ట్ చేసి దాన్ని అప్లై చేస్తే ఉన్నటువంటి గాయాలు మానిపోతాయి ముక్కులో నుంచి రక్తం కారడము అలాగే మూత్రంలో రాళ్ళు పడడం మూత్రాసే క్యాన్సర్స్ లాంటి ప్రాబ్లమ్స్కి అలాగే ఇండైజెషన్ కాన్స్టిప్రేషన్ అసిడిటీ ఇటువంటి ప్రాబ్లమ్స్కి పైల్స్ హెమరాయిడ్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెంట్ చేసేటువంటి కెపాసిటీ తినుకుంటుంది ఉంటుంది ఇంటర్నల్గా తీసుకుంటే ఇంటర్నల్గా తీసుకోవడమే కాదు దాన్ని మీరు గాలిని దాని నుంచి వచ్చేటువంటి గాలిని మీరు పీల్చిన అద్భుతమైనటువంటి ఎఫెక్ట్ చాలా బాగుంటుంది ఓకే తర్వాత ఐదోది దత్తూర పత్రం అంటారు దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త అండి ఉమ్మెత్త చెట్టు ఉమ్మెత్త కాయలు ఉమ్మెత్త పూలు ఉమ్మెత్త ఆకులు ఇవన్నీ చాలా బాగా పనిచేస్తుంటాయి కదా ఇవేం చేస్తుంది అంటే సెగ్గడ్డలు వస్తుంటాయి కొంతమందికి ఆ సెగ్గడ్డలు ఉన్న వాళ్ళకి అలాగే స్తనాల వాపు ఎందుకు వస్తాయో తెలియదు చాలా మంది క్యాన్సర్ అని చెప్పి బ్రెస్ట్ క్యాన్సర్ ఏమని చెప్పి చెక్ చేసుకుంటూ ఉంటారు కదా ఇటువంటి కండిషన్ ఉన్నప్పుడు చర్మ వ్యాధులు అన్ని రకాల చర్మ వ్యాధులకి చాలా బాగా పనిచేస్తుంది అంటే మీకు సోరియాసిస్ లేకపోతే ఎగ్స్ మా ఇటువంటి ప్రాబ్లమ్స్ బాగా పనిచేస్తుంది పేరు కొరుకుడు కొంతమందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది సడన్ గా ఎందుకు ఊడిపోతుందో తెలియదు ఇటువంటి కండిషన్లో ఉన్న వాళ్ళకి ఆస్తమా బ్లొకటిస్ సైన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అలాగే పీరియడ్స్ ప్రాబ్లం లేడీస్లో అంటే ఎర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం పీరియడ్స్ అప్పుడు పెయిన్ ఉండడం ఇటువంటి వాటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అంత ఉమ్మెతాకల్ని మనం తీసుకొని దాన్ని మనం ఆయిల్ పోసుకొని ఎక్కడైతే నొప్పులను అక్కడ అప్లై చేస్తే చాలా బాగా పనిచేస్తుంది ఎందుకు పనిచేస్తుంది చెప్పనా ఉమ్మెత మీరు వాడినప్పుడు మీరు దీపరాధనకి వెళ్ళినప్పుడు ఆ దీపం ముట్టించేటప్పుడు లేకపోతే ఏమంటే రగరబత్తెలు ఎగ్గించేటప్పుడు కొంచెం చేతికి ఆ ఆయిల్ తగులుతుంది కదా ఆ ఆయిల్తో మీరు ఉమ్మెతాకను పట్టుకుంటే ఇమ్మీడియట్గా అబ్జర్వ్ అవుతుంది దానికి ఉన్నటువంటి ఏదైతే మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయో ఇమీడియట్గా స్కిన్ ద్వారా వెళ్ళిపోతాయి అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ ట్వంటీ వన్ మనం ఏదైతే చెప్తున్నామో వీటన్నిటికి ఆయిల్ తగలంగానే వాటిలో ఉన్నటువంటి మెడిసిన్ ప్రాపర్టీస్ ఇంకా ఎక్కువ అయిపోతాయి డబుల్ త్రిబుల్ అయిపోతాయి అంత ఎఫెక్టివ్ పనిచేస్తుంది తర్వాత బదనీ పత్రం అంటారు బదనీ పత్రం అంటే రేగు అండి రేగు చెట్టు దాని ఆకు రేగు పళ్ళు మనకు తెలుసు రేగు ఆకు కూడా ఉన్నాయంటే అద్భుతమైనటువంటి వాల్యూస్ ఉన్నాయి దాంట్లో అన్ని రకాల జీర్ణకోశ వ్యాధులు అంటే ఇండైజెషన్ కాన్స్టిపేషన్ వీటికి బాగా పనిచేస్తుంది బ్లడ్ ప్యూరిఫైర్ లాగా కూడా పనిచేస్తుంది ముఖ్యంగా చిన్నపిల్లలకి రేగుపండు చిన్నగా ఉంటుంది కదా ఇది కూడా ఆకు కూడా చిన్నపిల్లలకి బాగా పనిచేస్తుంది ఇమ్యూనిటీ బాగా పెంచుతుంది చిన్నపిల్లలకి అందుకే ఈ సీజన్లో రేగు పండు కూడా తినండి అని కదా అలాగే అందుకనే రేగుపత్రం కూడా అలాగే పనిచేస్తుంది సరేనా తర్వాత ఏడవది పత్రం అంటారు ఏదో పెద్ద పేరు ఉంది కదా ఉత్తరేణ ఆకు ఉత్తరేణ ఆకు ఇది అన్ని గుళ్ళలో ఉంటుంది దీన్ని ఉత్తరకు తీసుకుంటే అన్ని రకాల పీరియడ్స్ ప్రాబ్లం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లమ్కి మనం ఒక వీడియో కూడా చాలా పెద్ద వీడియో చేస్తున్నాం దాని మీద అది తీసుకోవచ్చు అలాగే దంత వ్యాధులు మనకు దంతాల చిగుళ్ళకి ప్లస్ కొంచెం దంతాల నుంచి రక్తం కారడము మౌత్ ఫ్రెషనర్ లెక్క పనిచేస్తుంది అలాగే ఆకలి అతి ఆకలి కూడా చాలా బాగా పనిచేస్తుంది జ్వరాన్ని తగ్గిస్తుంది ఎటువంటి జ్వరం అయినా సరే తగ్గిపోతుంది యూరిన్ అటాక్ ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది అలాగే కిడ్నీ స్టోన్స్ కూడా చాలా బాగా పనిచేస్తుంది ముఖ్యంగా ఇది ఎయిర్ ప్యూర్ అన్నీ కూడా ఎయిర్ ప్యూరిఫైడ్ ఇది ఒకటే కాదు ప్రతిదీ ఎయిర్ ప్యూరిఫైడ్ దీన్ని తీసుకోవడం వల్ల ఉన్నటువంటి మన రూమ్లో ఉన్నటువంటి టాక్సిన్స్ అన్ని క్లియర్ అయిపోతాయని మనం చెప్పుకుంటూ వచ్చాం ఓకేనా ఎనిమిదవది తులసి పత్రం తులసి గురించి నేను చెప్పేది ఏంటండి తులసిని ఫ్రెష్గా చూసినా కానీ కలగ మంచిదంటే అంత అద్భుతంగా పనిచేస్తుంది తులసి ఆకు ఒక్కటి నోట్లో వేసుకుంటే చాలు మీ బాడీలో ఉన్నటువంటి అన్ని క్రిములు క్లియర్ అయిపోతాయి చనిపోయే వాళ్ళను కూడా బతికించేటువంటి సంజీవిని అని చెప్తారు దీన్ని అంత బాగా పనిచేస్తుంది దీన్ని అన్ని రకాల జలుబు దగ్గుల నుంచి మొదలు పెడితే మీకు క్యాన్సర్స్ వరకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది ఈ పన్ను నొప్పి తుమ్ములు ప్లస్ గాయాలు తగ్గడా అన్ని ఎటువంటి గాయాలైనా సరే తగ్గిపోతాయి ఇంకా నేను దాని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు మీకు సరిపోతుంది తర్వాత మీకు కావలసిన తొమ్మిదోది మనకు కావాల్సింది ఏంటంటే చూత పత్రం అంటారు చూత పత్రం అంటే మామిడాకు సింపుల్ మామిడాకు ఆకు అని చెప్తే సరిపోయేది కదా చూత పత్రం అంటారు మామిడి ఆకుల్ని ఇంటి దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తాం ఇంటి తోరణాలు కూడా కడతాం కదా సో మామిడి ఆకులతో కషాయం కూడా తీసుకొని మనం ఇంతకుని చెప్పుకున్నాం గుర్తుందా సో ఈ మామిడాకులు మనం తీసుకుంటే అధిక రక్త విరేచనాలు బ్లడ్ మోషన్స్ అవుతూ ఉంటాయి లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి ఇటువంటి వాటికి చాలా బాగా పనిచేస్తుంది అన్ని చర్మ వ్యాధులు పనిచేస్తుంది ఇంట్లో ఉండేటువంటి క్లిమ్ కెటికల్ని మొత్తం క్లీన్ చేసేస్తుంది అది ఉన్నటువంటి ఎటువంటి రాకుండా ఉంటాయి అలాగే పదోది కరవీర పత్రం అంటారు అంటే గన్నేరు చెట్టు ఈ గన్నేరు చెట్టు తీసుకుంటే క్యాన్సర్లు రాకుండా ఆపేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది అలాగే క్రిమిటకాలి ఏదో క్షణంలో వచ్చేది పురుగు కుట్టిపోద్ది దానికి మనకు దద్దులు రావడాలు ప్లస్ దాని మీద స్కిన్ మీద ర్యాషెస్ వచ్చేయడాలు అది కాస్త పుళ్ళు కావడాలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కదా ఇటువంటి బాగా పనిచేస్తుంది ఈ ప్రాబ్లమ్స్ కళ్ళకి అంటే వీటికి సంబంధించినటువంటి అలర్జిక్ రియాక్షన్స్ ఏది ఉన్నా కానీ అది క్లియర్ చేసే కెపాసిటీ ఎందుకు ఉంటుంది విష్ణుకాంత పత్రం విష్ణుకాంత పత్రం అంటే ఇది జ్వరము కఫము దగ్గు ఇటువంటివి రాకుండా ఉబ్బసము ఇటువంటి అనేది చాలా బాగా పనిచేస్తుంది దాడిమి పత్రం అంటారు అంటే దానిమ్మ దానిమ్మని మనం తీసుకుంటే విరేచనాలకు పనిచేస్తుంది ఎక్కిళ్ళు కూడా రాకుండా చూస్తూ ఉంటుంది అలాగే ముక్కు కారడము రక్తం కారడము పుళ్ళు రాకుండా అలాగే కళ్ళ కలకల ప్రాబ్లము గొంతు నొప్పి ప్రాబ్లము ఇన్డైజెషన్ కాన్స్టిపేషన్ చర్మ వ్యాధులు వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది అలాగే దేవదారు పత్రం దేవదారు దాన్ని తీసుకుంటే ఇది అన్ని రకాల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కి చాలా బాగా పనిచేస్తుంది వీటికి ఎక్స్పోజర్ అయితేనే మ్యాక్సిమీ నంబర్లో అన్నిటికి సంబంధించినట్టు స్కిన్ డిసీజెస్ రాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది కంటికి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ పనిచేస్తుంది మరువక పత్రం అంటారు మరొక పత్రం అంటే మరో ఈ పోలస్ కడుతుంటారు చూసారా మరో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది స్మెల్ అద్భుతమైనటువంటి స్మెల్ వస్తుంది మీరు రకరకాల మీరు పెడుతూ ఉంటారు కదా ఈ మరువు ఉంటే అసలు మీ పూజ గది విపరీతమైన సెంటెడ్ స్మెల్ వస్తూ ఉంటుంది సో ఇది ఏం చేస్తుంది అంటే ఆక్సిజన్ని ఎక్కువ రిలీజ్ చేస్తూ ఉంటుంది జీర్ణశక్తిని పెంచుతుంది ఆకలిని బాగా పెంచుతుంది అలాగే జుట్టు రావడం వ్యాధులు ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అలాగే ఆస్థమా సైన్స్ సైన్సైటిస్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అలాగే సింధూర పత్రం అంటారు అంటే వావిడి వావిలి చెట్టు వావిలాగా తెలిసి మీకు చెప్పాం కదా జాయింట్ పెయిన్స్ కి రొమటాయిడ్ ఆర్థరైటిస్ కి అలాగే సర్వైకల్ స్పాంలైటిస్ లాంబా స్పాడులైటీ వీటన్నిటికి పనిచేస్తుంది జ్వరం రాకుండా చూస్తుంది ఫిట్స్ రాకుండా చూస్తుంది అలాగే చెవిపోటు ప్రాబ్లం ఉంటుంది వీటికి బాగా పనిచేస్తుంది ప్రసవం తర్వాత అంటే డెలివరీ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి నొప్పుల్ని తగ్గించడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది అలాగే జాజి పత్రం అంటే జాజి ఆకు జాజి కాయ మనకు తెలుసు జాజి ఉంటుంది నిద్ర బాగా పట్టేదటి చేస్తుంది ఇది వాత నొప్పులు అంటే వాతానికి సంబంధించిన నొప్పులు ఒకటి జీర్ణాశయ వ్యాధులు అలాగే కోలానికి సంబంధించినటువంటి అంటే కోలానికి క్యాన్సర్స్ లాంటివి రాకుండా చూస్తుంది నోటి పూతను తగ్గిస్తుంది నోటి దుర్వాసన తగ్గిస్తుంది జాంటిస్ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది చర్మ వ్యాధులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అలాగే నెక్స్ట్ గండకీ పత్రం అంటే దేవ కాంచనం అంటారు దీన్ని అంటే ఇది బేసికల్గా పనిచేసేది ఏంటికి చాలా బాగా అలాగే ఫిట్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది కడుపులో పురుగులు నులు పురుగులు ఇటువంటి ఉన్నా మనం ఫుడ్ ద్వారా తీసుకునేటువంటి తెలియకుండా మనకి తెలియకుండా బాడీలో ఎటువంటిది ఏదైనా సరే క్రిమికి ఇక లాంటివి ఏదైనా చేరితే దీన్ని జస్ట్ వాసన చూస్తేనేది క్లియర్ చేసేటువంటి కెపాసిటీ చాలా బాగా పనిచేస్తుంది అలాగే సెమీ పత్రం సెమీపత్రం అంటే జెమ్మి చెట్టు యూజువల్గా దసరాకి ఇది ఉంటుంది కానీ ఇది కూడా ఈ సీజన్లో చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇది తీసుకుంటే కఫం కఫం వ్యాధి రాకుండా ఉంటుంది అలాగే పైల్స్ ప్రాబ్లం రాకుండా ఉంటాయి స్కిన్కి సంబంధించినటువంటి అంటే ఊజింగ్ స్కిన్ అంటారు అంటే పుళ్ళు పడిపోయి మీకు ఊజ్ అయ్యేటువంటివి స్కిన్ ప్రాబ్లం ఉంటుంది అటువంటి ప్రాబ్లంకి ఇది బాగా పనిచేస్తుంది అలాగే లూజ్ మోషన్స్కి పనిచేస్తుంది దంత వ్యాధులు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది తర్వాత అశ్వద్ధ పత్రం అశ్వద్ధ పత్రం అంటే రావి ఆకు రావి చెట్టు ఓకే ఇది మలబద్ధకానికి పనిచేస్తుంది వాంతులకు పనిచేస్తుంది అలాగే మూత్ర వ్యాధులు రాకుండా చూస్తుంది జ్వరాలను తగ్గిస్తుంది అలాగే బ్రీతింగ్ కెపాసిటీని బాగా పెంచుతుంది బ్రెయిన్ ని కూల్గా ఉంచుతుంది డెసిషన్స్ ప్రాపర్గా తీసుకునేటట్టు చేస్తుంది నిద్ర బాగా పట్టేటట్టు చేస్తుంది సరే అలాగే ఇరవై అర్జున పత్రం అంటే తెల్లమంది తెల్ల మధ్య అవకాశం దాన్ని ఇది ఏం చేస్తుంది అంటే చర్మ వ్యాధులు పనిచేస్తుంది నొప్పులు రాకుండా చూస్తుంది అలాగే కోలానికి సంబంధించినటువంటి ఈ ఫిషర్స్ అంతా చూసారా ఫిషర్స్ హెమరాయిడ్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్ చూసేటువంటి కెపాసిటీ దీనికి లివర్ లివర్ని ఎక్కువ స్టిములేట్ చేస్తుంది హెపాటిక్ సర్క్యులేషన్ బాగా పెంచుతుంది ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది లాస్ట్ది ఆర్కపత్రం ఆర్కపత్రం అంటే జిల్లేబి జిల్లేడ్ని మనం తీసుకుంటే చర్మ వ్యాధుల్లో కూడా చూసుకోవచ్చు అన్ని రకాల పెయిన్స్కి పనిచేస్తుంది కీళ్ళ నొప్పులకి పనిచేస్తుంది ముఖ్యంగా రొమ్టైడ్ ఆథ్లెటిస్కి చాలా బాగా పనిచేస్తుంది సెగ్గగడ్డలు పనిచేస్తుంది చెవిపోటు రాకుండా చూస్తుంది కోరింత దగ్గంటారు చూ కాఫ్ ఊఫింగ్ కాఫ్ అంటారు ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ పంటి నొప్పులకి పనిచేస్తుంది లూజ్ మోషన్స్కి పనిచేస్తుంది తిమ్మిర్లు అంటే ఈ డయాబెటిక్ న్యూరోపతి ఇటువంటి ప్రాబ్లం కానీ ఏదైనా నరాలు లాగా అక్కడ ఇటువంటి బాగా పనిచేస్తుంది ఫైల్ ఏరియాసిస్కి పనిచేస్తుంది ఇంకా దీని గురించి చెప్పక్కర్లేదు అద్భుతం ఇవన్నీ కూడా ఇరవై నాలుగు రకాలండి మనము దేవుడికి పూజ చేయడానికి ఏదో ఆకులు తెచ్చుకుంటున్నాం పూలు తెచ్చుకుంటున్నాం ఫీల్ కావద్దు మన ఇంటికి ఔషధాల ధని తెచ్చుకుంటున్నాం మన ఇంటిని ప్యూరిఫై చేయబోతున్నాం టోటల్ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోబోతున్నాం గుర్తుపెట్టుకోండి ఇది మీ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి తెచ్చినటువంటి పూలు ఎంత తొందరగా బయటికి తరిమిద్దామని మాత్రం చూడొద్దు వీలైతే తొమ్మిది రోజులు ఉంచండి అలాగే దానివల్ల వల్ల మీ హౌస్ మొత్తం ప్యూరిఫై అవుతుంది హౌస్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ మూలలో ఉండేటువంటి క్రిమి కీటకాలని బాగా బయటకు పండు క్లియర్ చేసేస్తుంది ఇది పూర్తిగా ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువ పెరుగుతాయి సాధ్యమైనంత వరకు మనం చెప్పినటువంటి ఆకులు ముట్టుకొని అట్లీస్ట్ వాసన చూడడానికి ట్రై చేయండి వీలైతే ఇంకా జిల్లేడాకు లేకపోతే దత్తురాకు వాటిని పక్కన పెడితే తులసి ఆకు లేకపోతే ఈ మరువము లేకపోతే మామిడాకు ఇటువంటి ఏవైతే ఉన్నాయో అవి ఒక చిన్న ముక్క తీసుకొని నోట్లో వేసుకొని నమ్మి ఆ జ్యూస్ మింగడానికి ట్రై చేయండి చాలా అద్భుతంగా ఉంటుంది నీళ్ళలో తడిపి మీ చేతులతో మీరు పెట్టడానికి ట్రై చేయండి వీలైతే చేతి మీద అరచేతుల వైపు కాకుండా అరచేతులు వెనక వైపు స్కిన్ కి తగిలేదంటే దాన్ని కానీ పెట్టుకోగలిగితే దాంట్లో ఉండేటువంటి ఔషధ గుణాలు లోపలికి పెడతాయి అంత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత నిమజ్జనం చేస్తాం కదా నిమజ్జనం చేసినప్పుడు వాటిని తీసుకెళ్లి నీళ్ళలో పడేస్తే నీళ్ళలో ఉండేటువంటి ఈ బ్యాక్టీరియా వైరస్లు ఇటువంటివి కూడా కాస్త తగ్గుతాయి నీళ్లు చాలా ఉంటాయి విపరీతంగా ఉంటాయి కానీ కాకపోతే అవి కూడా క్లీన్ అయిపోతూ ఉంటాయి ప్లస్ వీటిలో ఉండేటువంటి ఆ నేచర్ వల్ల ఆల్కలైన్ నేచర్ వాటర్కి ఆల్కలైన్ నేచర్ పెరుగుతుంది కాకపోతే పాత రోజులు ఏంటంటే చెరువుల్లో వాటిలో పడేసేవాళ్ళు వర్షాకాలానికి రకరకాల నీళ్ళు వచ్చి ఉన్నందువల్ల ఇన్ఫెక్షన్స్ అవి వచ్చేటువంటి చెప్పి ఆ రోజుల్లో కంపల్సరీ కలపాలి ఈ మట్టి గణపతులను చేసి తీసుకెళ్తే కింద పూడిక అంటే నీళ్లు బాగా ఇంకేతట్టు పనిచేస్తుంది అనే ఉద్దేశంతో అటు సమాజానికి ఇటు శరీరానికి పనిచేసే విధంగా తయారు చేసింది గణేష్ చతుర్థి కాబట్టి మిత్రుల ఇది ఒక మతానికి సంబంధించింది కాదు మన హెల్త్ ఆరోగ్యం అనేది అందరికి అవసరం ఏ మతానికి సంబంధించింది కాదు వీలైతే అందరూ కూడా ఈరు ఈ ఆకులన్నింటి తెచ్చుకొని మీరు గణపతిని పెట్టకునే నష్టం లేదు కనీసం ఈ సీజన్లో ఈ చెప్పినటువంటి ఇరవయో కాకులు ఎక్కున్నాయో కాస్త తిరిగి తెచ్చుకొని వాటిని తడిపి వాసన చూడడము నీళ్లు తాగడము లేకపోతే స్కిన్ మీద అప్లై చేయడము ఏదో కూడా కానీ చేయగలిగితే మన పెద్దవాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఒక పద్ధతికి దానికి ఒక సార్థకత చేకూరుతుందని నేను అనుకుంటాను